కేంద్రంలోని 72 ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న 16 లక్షల ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు R Krishnaiah demand చేశారు. కేంద్ర ప్రభుత్వం ఖాళీలను భర్తీ చేయకుండా కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో నెట్టుకొస్తుందని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా వచ్చే నెలలో పార్లమెంటు ముందు భారీ నిరసన చేపడతామన్నారు. బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించాలని, క్రిమిలేయర్ను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు R Krishnaiah.
పార్టీలు కూడా స్పష్టంగా చెప్పాలి, మేము అధికారంలోకి వస్తే 16 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, మొత్తం భర్తీ చేస్తామని చెప్పి వాళ్ళు స్పష్టంగా చెప్పాలి. మొన్న రాహుల్ గాంధీ గారు చెప్పారు, నేను అధికారంలోకి వస్తే 30 లక్షల ఉద్యోగాలు కేంద్రంలో భర్తీ చేస్తామని. అట్లాగే అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము అధికారంలోకి వస్తే ఇప్పుడు ఖాళీ ఉన్న 16 లక్షలు, అదనంగా మళ్ళీ 14 లక్షలు, 30 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళకు తీసుకుంటామని హామీ ఇవ్వాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను. కేంద్రంలో ఒక రైల్వేనే 3.5 లక్షల ఖాళీలు ఉన్నాయి, బ్యాంకులలో 1,80,000 ఖాళీలు ఉన్నాయి, ప్రభుత్వ రంగ సంస్థలలో, ప్రభుత్వ శాఖలలో అన్నిట్లో కలిపి 16 లక్షలకు పైగా ఖాళీలు ఉన్నాయి. ఏళ్ళ తరబడి ఖాళీలు భర్తీ చేయకుండా అన్యాయం చేస్తున్నారు. కొన్ని శాఖలలో అయితే మినిమం సిబ్బంది కూడా లేరు, క్లర్కులు కూడా లేరు, సూపరింటెండెంట్ కూడా లేరు. ఫైళ్ళ మీద ఒక్కడే సంతకం పెట్టి అన్ని పనులు జీవోలు జారీ చేస్తున్నారు. ఇది ఓ ఎదుగుతున్నటువంటి భారతదేశానికి సరైన పద్ధతి కాదు. వికసిత్ భారత్ అంటే అంబానీ ఆదాని కాదు. వికసిత్ భారత్ అంటే ఈ దేశంలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీలు అభివృద్ధి చెందితే వికసిత్ భారత్ అవుతుంది. కేంద్ర ప్రభుత్వంలో ఖాళీ ఉన్న అన్ని ఉద్యోగాలు భర్తీ చేయడంతో పాటు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వము 37 ప్రభుత్వ సంఘ సంస్థలను ప్రైవేటైజ్ చేశారు, బ్యాంకులనేమో విలీనం చేశారు. దీని మూలంగా 24 లక్షల ఉద్యోగాలు దెబ్బతిన్నాయి. అట్లా ఇంకా చేయడానికి ప్రైవేటైజేషన్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ప్రైవేటైజేషన్ మీద ఎస్సీ, ఎస్టీ, బీసీలు పెద్ద ఎత్తున తెగించి ఉద్యమానికి సిద్ధం కావాలని నేను పిలుపునిస్తున్నాను.